నెల్లూరు జిల్లా కావలిలో బుధవారం నాడు అగ్రిగోల్డ్ ఆస్తులను కాపాడాలని కోరుతూ సిపిఎం సిపిఐ నాయకులు డీఎస్పీ శ్రీధర్ని కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. ప్రజలకు ఏడేళ్ల క్రితం శటగోపం పెట్టిన అగ్రిగోల్డ్ ఆస్తులపై ఇప్పుడు అక్రమార్కులు కన్నేయడం దారుణమని జిల్లా సిపిఐ జిల్లా కార్యదర్శి దామ అంకయ్య, సిపిఎం సీనియర్ నాయకులు మల్యాద్రి అన్నారు. వరికుంటపాడు మండలం పరిధిలో జామాయిల్ తోటలో చెట్లను దుండగులు నరికి తరలించడంపై నిరసన వ్యక్తం చేస్తున్న సిపిఐ రాష్ట్ర కార్యదర్శి అగ్రిగోల్డ్ ఆస్తుల పరిరక్షణ కమిటీ అధ్యక్షులు ఉప్పాల నాగేశ్వరరావుపై దాడి యత్నం దారుణమన్నారు. ఇప్పటికైనా నిందితులను పట్టుకోవడంతో పాటు అక్రమంగా నరికివేసిన జామాయిల చెట్లు మొత్తాన్ని స్వాధీనం చేసుకోవాలని కోరారు.
ప్రశ్నించే తప్ప ఏమి మేము ఆయన ఇబ్బంది పెట్టలేదు. కోర్టులో కేసు వేసి కేసు అనంతరం అగ్రిగోల్డ్ భూములన్నింటినీ కూడా సిఐడికి అప్పచెప్పడం జరిగింది. ఈ క్రమంలో కొంత పోరాట ఫలితంగా కొంతమందికి డబ్బులు కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఈ కేసు జరుగుతున్న క్రమంలో 10-15 సంవత్సరాలు జరిగిన తర్వాత వరికుంటపాడు మరియు కనిగిరి పరిసర ప్రాంతాల్లో అప్పటికే వేస్తున్న జామాయిల తోటలు విపరీత వేపుగా పెరగడం జరిగింది. మంచి ఆదాయం వచ్చే పరిస్థితి వచ్చింది. అందులో ప్రత్యేకించి నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వరికుంటపాడు మండలంలో కనియంపాడు, భాస్కరాపురాల్లో ఉన్నటువంటి జామాయిల తోటలు చాలా ఎత్తుగా పెరిగి బలంగా ఉన్నందువల్ల కొంతమంది కన్ను దాని మీద పడి కొట్టుకుపోతున్నారు. విషయం తెలుసుకున్నటువంటి అగ్రిగోల్డ్ బాధితుల ఏజెంట్ల సంఘం తరఫున మేమందరం ఫిబ్రవరి 5వ తారీఖు వెళ్ళి చూడడం జరిగింది. ఈ కనియంపాడులో వేల వందల ఎకరాల్లో లక్షల కోట్ల విలువ చేసేటటువంటి సంపదను దొంగలు ఎత్తుకొని పోవడం జరిగింది. దానికి సంబంధించిన ఫోటోలు వగైరాలు తీసి స్థానిక ఎంఆర్ఓ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అనంతరం ఎస్ఐ గారికి దగ్గర పోతే ఎస్ఐ గారు లేరు, అక్కడ కంప్లైంట్ ఇవ్వలేదు. స్పందించి సిఐడి వారిని పంపిస్తే సిఐడి వారు విచారించి ఎస్ఐ గారికి, అంటే స్థానిక వరికుంటపాడు ఎస్ఐ గారికి, ఎంఆర్ఓ గారికి కంప్లైంట్ ఇచ్చి వెళ్ళడం జరిగింది. అయినప్పటికీ యథేచ్ఛగా కర్రని తస్కరిస్తూ ఎత్తుకుపోతున్నారు. ఈ విషయం తెలిసిన మేము మా రాష్ట్ర సంఘం అంటే అగ్రిగోల్డ్ బాధిత సంఘం నుంచి ముప్పాళ్ళ నాగేశ్వరరావు గారు, నేను, ఆ సంఘం ప్రధాన కార్యదర్శి తిరుపతిరావు, ఒక 60 మంది అగ్రిగోల్డ్ బాధితులను కలిసి పరిశీలించగా మేము మొదట అంటే 5వ తారీఖు చూసినటువంటి కర్ర ఆ రోజు లేదు. ఆ విషయాన్ని మళ్ళీ ఎంఆర్ఓ గారికి చెప్తే ఎంఆర్ఓ గారు నీళ్లు నములుతూ వాస్తవాలు చెప్పకుండా ఏదేదో చెప్పడం జరిగింది. దీని మీద మేము కూడా కరెక్ట్ కాదని చెప్పని మా వైపు నుంచి వాదన వినిపించి వస్తూ ఉండగా అలాగే ఎస్ఐ దగ్గరికి వెళ్ళి ఎస్ఐ కూడా కంప్లైంట్ ఇచ్చడం జరిగింది. మేము అనంతరం వస్తూ ఉండగా మా వెనక వస్తున్నటువంటి నెల్లూరు జిల్లా సంబంధించిన అగ్రిగోల్డ్ బాధితులు వ్యాన్ ఆపి శ్రీకాంత్ యాదవ్ అనేటటువంటి కుర్రవాడు మరి ఒక 20 మంది రామదాసు, సుబ్రహ్మణ్యం లాంటి వాళ్ళు కొట్టుతా ఉన్నారు. ఈ విషయం తెలిసిన మేము మళ్ళీ వెనక్కి వచ్చేసి నివారించబోగా మా మీద కూడా రావడం, మమ్మల్ని కూడా బూతులు తిట్టడం, అలాగే మమ్మల్ని ఒత్తిడిలో తిరుపతిరావు గారిని కింద పడిపోవడం జరిగింది. ఈ పెనుగులాట జరిగే సమయంలో అక్కడికి వచ్చేటువంటి ఎస్ఐ గారు వారిని మమ్మల్ని నెడుతూ ఉన్నారు. తోపులాట జరిగింది. అయినా ఎస్ఐ మాట కూడా వినకుండా మా మీదకి రావడం జరిగింది. ఎస్ఐ గారు ఈ పరిస్థితులు బాగలేవయ్యా, నేను మిమ్మల్ని కాపాడలేననే పరిస్థితి వచ్చి మమ్మల్ని వ్యాన్ ఎక్కించి పంపించడం జరిగింది. అనంతరం మేము కావలికి వచ్చి డిఎస్పీ గారి కోసం వెళ్ళగా వారు ఆ రోజు నిన్న అంటే నిన్న సాయంత్రం లేరు. ఇప్పుడు వారికి ఈ మొత్తం అంశం మీద కూడా కంప్లైంట్ ఇచ్చేసి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళని పట్టుకోవాలని, అలాగే ఏ సంబంధం లేనటువంటి శ్రీకాంత్ యాదవ్ ఎందుకు ఇందులో ప్రవేశిస్తున్నాడో, గుమ్మడికాయల దొంగలు ఎవర్రా అంటే ఎందుకు అతను భుజాలు తోడుకుంటున్నాడో కూడా పోలీసులు విచారించాలి. విచారించి వాస్తవాలు బయటకు తీసి అగ్రిగోల్డ్ ఆస్తులను కాపాడాలని, ఆ మేరకు పరిష్కారం కొరకు ముందుంటామని చెప్పని, అలాగే
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.